ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ వాక్యము వినుచు మీలో అనేకులు వివిధ రకములైన వ్యాధులతోనూ శారీరక మానసిక సమస్యలతోనూ కుటుంబ సమస్యలతోనూ పోరాడుచు చింతను కలిగి ఉన్నారా? అయితే కలువరపడకండి. ఎందుకంటే మన ప్రభువైన యేసుక్రీస్తు మీ సమస్యలను, పాపములను, వ్యాధులను స్వస్థపరచుటకు ఆయన మన నిమిత్తము సిలువలో గాయపడ్డాడు. ప్రియులారా, ఆయన పొందిన గాయముల ద్వారా మీకు స్వస్థత కలుగుతుంది. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన విధముగా ఈరోజు మీ రోగములను ఆయన యొక్క గాయపడిన హస్తములతో ముట్టి సంపూర్ణ స్వస్థతను కలుగజేస్తానని మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, సిలువ వేయబడుటకు ముందు అనేకసార్లు యేసు తాను సిలువ వేయబడుదునని శిష్యులకు చెప్పాడు. వారి పాపముల క్షమాపణ నిమిత్తం ఆయన తన ప్రాణమును బలి అర్పణము చేస్తున్నానని ఆయన అన్నాడు. ప్రియులారా, ఒక మెస్సియా రక్షకుడు వస్తాడని ప్రవక్తలు ప్రకటించారు. ప్రియులారా, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషము అతని మీద మోపెను. మనమెక్కడ బలహీనంగా ఉన్నామో ఆయన చూసి ఉండవచ్చును. మన కోపం, ద్వేషం, మన అసహనం మరియు గాయపరచు మాటలు మరియు క్రియలు మనం ఇతరులకు విరోధముగా పాపము చేస్తాం. మరియు కొన్నిసార్లు మనకు విరోధముగా పాపము చేస్తారు. దేవుడు మనలను సృష్టించిన మంచితనమును చేయుటలో మనము విఫలమవుతున్నాం. ఆయన జన్మలో పరిశుద్ధత ఉంది, ఆయన జీవితంలో పరిశుద్ధత ఉంది. కానీ సర్వమానవాళి పాపము నిమిత్తము ఆయన పాపముగా మార్చబడడానికి ఆయన రక్తాన్ని విమోచన క్రయధనముగా చెల్లించి మన పాపములకు ప్రాయశ్చిత్తము జరిగించడానికి కొనుపోబడ్డాడు. ఇంత త్యాగము ఎవరి కోసం? ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకోసమే. ఎందుకోసం? మనల్ని నిత్య మరణము నుండి తప్పించి నిత్య జీవములోనికి చేర్చడానికి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కనీసం ఈరోజైనా ఆయన త్యాగాన్ని అర్థము చేసుకునగలరా? అర్థము చేసుకున్నట్లయితే ఆయన పాదముల చెంత చేరి మీ జీవితాలను ఆయనకు సమర్పించుకోండి. ఎందుకంటే శాశ్వతమైన దేవుని ప్రేమ ద్వారా సిలువను జయించాడు. ఆయన యొక్క సిలువ శక్తిని ఎవరైతే వారి హృదయాలలో అంగీకరిస్తారో వారందరికీ దేవుని శక్తి అయి ఉంటుందని వాక్యములో చెప్పబడింది. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనముగాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి అను వచనము చెప్పినట్లుగా ఆయన సిలువను గూర్చిన వార్త మన హృదయాలలోనూ మరియు శరీరాలలోనూ ఆనందమును, స్వస్థతను అనుగ్రహిస్తుంది. ప్రియులారా, సిలువ శక్తి మనకును మరియు సర్వశక్తిమంతుడైన దేవునికి ఒక వంతెనగా ఉన్నది. కాబట్టి ఆయన సిలువలో కార్చిన అమూల్యమైన రక్తము ద్వారా మనము పరలోకానికి వారసత్వము కలిగి ఉన్నాం. ప్రియులారా, సిలువలో చూపిన దేవుని ప్రేమను ఎప్పుడైతే మనం అంగీకరిస్తామో అప్పుడు ఆయన యొక్క శక్తి తాను కార్చిన రక్తము మీ శరీరమంతయు ప్రవహించి మీకు స్వస్థతను కలగజేస్తుంది. ప్రియులారా, సెంట్ హెలేనా అను పేరుగల రాణి యేసు క్రీస్తు ప్రభు మరణించిన నిజమైన సిలువను కనుగొనుటకు యెరూషలేమునకు వెళ్ళింది. ఆమె అక్కడున్న సిలువలన్నిటినీ పోగుచేసి వ్యాధిగల ఒక వ్యక్తి మీద ఒక్కొక్కటిగా ఉపయోగించసాగింది. వాటిలో అనేక సిలువలను ఆ వ్యక్తి మీద ఉంచినప్పుడు అతనిలో ఎటువంటి మార్పు గాని స్వస్థత గాని కలగలేదు. కానీ ఒక సిలువను ఆమె అతని మీద పెట్టినప్పుడు ఆ నిమిషమే అతను లేచి కూర్చున్నాడు. అతనిలోని రోగము మాయమైపోయింది. తక్షణమే అతను స్వస్థత పొందుకున్నాడు. అది చూసి ఆమె, ప్రభువైన యేసు క్రీస్తు మరణించిన సిలువ ఇదే, నేను దీనిని కనుగొన్నాను అని ఆనందంతో గట్టిగా అరిచింది. ఆ తరువాత ఆమె ఆ సిలువను విలువైన కెంపులతో మరియు వజ్రాలతోనూ అందముగా అలంకరించి యెరూషలేము మ్యూజియంలో పెట్టించింది. అవును ప్రియులారా, ఆయన పొందిన దెబ్బల చేత మనము స్వస్థతను పొందుచున్నాం. ఆయన దెబ్బల చేత సిలువలో ప్రారంభమైన దేవుని స్వస్థపరచు శక్తి మనలో ఈనాటికిని ప్రవహించున్నది. మీరు వ్యాధితో బాధపడకూడదని ఆయన ఆశించాడు. కాబట్టి ఆయన మీ రోగములన్నిటినీ సిలువలో భరించాడు.
ఆయనకు తగిలిన ప్రతి కొరడా దెబ్బ ద్వారా మీ రోగములను ఆయన సిలువలో సహించాడు. చిన్న నొప్పి మొదలుకొని భయంకరమైన రోగముల వరకు సమస్తమును సిలువలో భరించాడు. ఈరోజు దీనిని విశ్వసించి దైవికమైన ఆరోగ్యమును పొందండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచు మీకు కూడా ఎటువంటి వ్యాధులున్నను సరే, ఎటువంటి సమస్యలైనను సరే, వాటన్నిటి నిమిత్తము మీరు ఇలా ప్రార్థిస్తే మీకు సమస్తము సాధ్యమే. దేవా, నా భారమంతా సిలువలో మోశావు, నా శరీరంలో ఉన్న రోగాలన్నీ పూర్తిగా తొలగించి స్వస్థపరచు అని విశ్వాసము కలిగి ప్రార్థిస్తే ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన హస్తము మిమ్మను స్వస్థపరుస్తుంది. ఆయన తన గాయపడిన హస్తముతో మిమ్మను ముట్టి సంపూర్ణముగా బాగుచేస్తాడు. ఆ మాటను విశ్వసించి ఆయనకు స్తుతులు మాత్రము చెల్లించండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నిశ్చయముగా మీ జీవితంలోనూ మరి మీ శరీరములోనూ గొప్ప అద్భుతములను జరిగిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక నూతనమైన దినమును బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలు. అయ్యా, మా రోగములను మరియు బాధలను నీ యొద్దకు తీసుకొని వస్తున్నాం. మా రోగములన్నిటినీ సిలువలో భరించినందుకే నీకు స్తోత్రములు చెల్లించున్నాం. దేవా, మమ్మను మేము ఆరోగ్యముగా ఉంచుకొనుటకు, సరైన ఆహారమును తీసుకొనుటకు మాకు సహాయము చేయము. దేవా, మా శరీరములో వ్యాధితో మేము ఎంతో వేదనను అనుభవించున్నాం. మా వేదనను మా నుండి తొలగించి నీ గాయపడిన హస్తముతో మమ్మను ముట్టి స్వస్థతను దయచేయము. అయ్యా, మా అతిక్రమ క్రియలను బట్టి నీవు గాయపరచబడినావు, మా దోషములను బట్టి నీవు నలగగొట్టబడితివి. తద్వారా మాకు సమాధానార్థమైన శిక్ష నీ మీద వేసుకున్నందుకు నీకు వేలాది వందనములు. దేవా, నీవు మరల ఆరోగ్యమును, స్వస్థతను, సమాధానములను సమృద్ధిగా మాకు అనుగ్రహించి నీకు సాక్షి బిడ్డలుగా ఉండుటకు మా వ్యాధులను ముట్టి స్వస్థత అనుగ్రహించుము. నీ స్వస్థపరచు హస్తమును మా మీద చాపి మా శోధనల నుండి మా రోగముల నుండి మమ్మను విడిపించి నీ కృపతో మమ్మను కాచి కాపాడుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. అయా, వారి జీవితంలో మీరు దయచేసిన నూతన దయాకిరీటమును బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. రాబోయే సంవత్సర కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలకు శ్రేష్టమైన శ్రేయస్కరమైన జీవితమును అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. అయా, గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలో సరిగా వ్రాసి విజయము పొందుకొనుటకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి బిడ్డలకు మంచి ఆరోగ్యము దయచేసి వారు పరీక్ష రాస్తున్నంత సమయం మీరే బిడ్డలకు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడవంటున్నావు. దేవా, ఈరోజు బిడ్డలందరినీ మరొకసారి ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకోండి నైనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఇరుకులు, ఇబ్బందులు, లోటు, అంధకార సంబంధమైన శక్తులన్నిటిని మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.